మైనర్ డ్రైవింగ్ నేను అదిగా చెప్పేది, నీకు 17 సంవత్సరాలకి ఇవ్వరు కదా, నువ్వు డ్రైవింగ్ చేయకూడదు కదా.
ప్రాక్టికల్స్ ఉన్నాయి కదా! ఆ! కొన్ని రోజులే కదా! ఇయ్యలేదు ఇంకా చేయలేము నైటు. అంటే కొన్ని రోజులే కదా అని.
కొన్ని రోజులంటే
అంటే తీసుకోవడానికి.
18 ఫుల్ అయితే కదా ఇచ్చేది, 17 సంవత్సరాలకి ఇవ్వరు కదా. ఏం చదువుతున్నావు నువ్వు?
ఇంటర్ అయిపోయింది సార్. అయిపోవస్తుంది.
అయిపోతుంది. మీ నాన్న ఏం చేస్తాడు?
బిజినెస్.
పిలిపించు, మీ నాన్న పిలిపించు.
ఇక్కడ ఉండరు.
ఇంకెవరు ఉంటారు మీ రిలేటివ్స్?
ఇక్కడ మా నాన్నమ్మ ఉంటారు.
మీ గార్డెన్ ఎవరైనా ఉంటే వాళ్ళని పిలిపించు.
ఇక్కడ రాలే నేను ఇక్కడ దాకా ఎట్లా వస్తాను? సార్.
ఎవరు మీది?
ఇదే.
ఇక్కడ
ఇంకంటే ఫోన్‌లో మాట్లాడు.
అదే మీ అమ్మ నాన్నకి కౌన్సిలింగ్ ఇవ్వాలి, కౌన్సిలింగ్
అంటే ఇంక వాళ్ళు లేరు కదా!
మీకు ఎట్లా బండి ఇస్తారు మీ వాళ్ళు?
చెప్పాలి.
ఎవరిది బండి?
రా.
ఎవరిది బైక్?
హ్మ్.
ఎవరిది?
మా మమ్మీ పేరు మీద ఉంటది.
ఎవరిది?
ఆ!
మీ మమ్మీ పేరు మీద ఉంది. ఈ ఊరేనా?
ఆ! ఈ ఊరే.
ఒకసారి ఫోన్ చేయండి.
సార్ మా
ఏ ప్రెస్, ఏ పేపరు?
ఆంధ్రజ్యోతి
ఆంధ్రజ్యోతిలో నువ్వు మీడియా చేస్తున్నావా?
అవును సార్.
పేపర్ లేదు సార్.
పేపర్ డిస్ట్రిబ్యూటర్ అండ్ అక్కడ యాడ్స్.
ఏది నీది అక్రిడేషన్ కార్డు? ఏది అక్రిడేషన్ కార్డు ఉందా నీకు?
పేపర్ డిస్ట్రిబ్యూట్ చేసే కూడా పేపరేనా?
ఇంట్లో ఉంది.
అక్రిడేషన్ కార్డు కలెక్టర్ గారు ఇచ్చిన అక్రిడేషన్ కార్డు ఉందా?
అంటే అది లేదు సార్. పేపరు ఏజెన్సీ వాళ్ళు ఇచ్చిన పేపర్ ఉంది సార్. పేపర్
నువ్వు పేపర్ వేసేవాడు కూడా ప్రెస్ రాసుకుంటారా?
ఇది మేలు సార్. ప్రింటింగ్ చేస్తున్నా సార్, ప్రింటింగ్.
అంటే యాడ్స్ లేదు.
నీ లైసెన్స్ ఉందా?
ఏజెన్సీ సార్.
లేదు. వయసు ఎంత? నీ వయసు ఎంత?
నాకు 21 ఉంది సార్. 2020 రెండు.
కదా.